నమస్తే friends, I'm Swarooparani, Balamurugan Energy Crystals YouTube channel నుంచి మేము ఇప్పుడు ఈరోజు మనం కరుంగలి మాలను గురించి తెలుసుకోవటానికి ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ మధ్య ఎక్కువగా కరుంగలి మాలను వాడుతున్నారు. అసలు ఈ కరుంగలి మాలలు అంటే ఏంటి, అసలు నిజంగా దీంట్లో ఎనర్జీ ఉందా? ఒకసారి మనం ఈ కరుంగలి మాల యొక్క ఎనర్జీని చూసుకుందాం. ఈ కరుంగలి మాల యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఓకే, కరుంగలి మాలలో ఎనర్జీ అయితే ఉంది. అయితే ఈ కరుంగలి మాల ఎవరికి ఉపయోగపడుతుంది అంటే, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఈ మాల వేసేసుకుంటే సరిపోతుందా? చాలామంది అలాగే అనుకుంటున్నారు. కాదు, ఈ కరుంగలి మాల ఫైనాన్స్ పరమైన విషయాలకు ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు. తర్వాత ఎవరికైనా త్వరగా వివాహం జరగటానికి ఉపయోగపడుతుందా? ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి ఇది స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. అప్పుడు మనకి ఎవరికైనా ఆలస్య వివాహాలుగా ఉన్న వాళ్ళకి ఈ మాల ధరించడం వలన వివాహం జరగటానికి ఉపయోగపడుతుంది. తర్వాత భార్యాభర్తల మధ్యలో మంచి అవగాహన కలిగి గుడ్ రిలేషన్షిప్ ఉండటానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఫైనాన్స్ విషయంలో మాత్రం దీనివల్ల పెద్దగా అసలు ఉపయోగం లేదు. తర్వాత ఎవరికైనా పిల్లలు పుట్టడం లేట్ అయితే ఈ మాల ధరిస్తే ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత అనాహత చక్రాకి ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు. విశుద్ధ చక్రాకు ఉపయోగపడుతుందా? ఉపయోగపడుతుంది. ఎవరికైనా విశుద్ధ చక్రాలో ఇబ్బంది ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకనంటే విశుద్ధ చక్రాకి స్వాధిష్టాన చక్రాకి చాలా లింకప్ అయ్యి ఉంటుంది అనమాట. అందుకని విశుద్ధాన్ని సరి చేసుకున్నా కూడా స్వాధిష్టాన కూడా క్లియర్ అవుతుంది. తర్వాత ఆజ్ఞా చక్రాకి ఉపయోగపడదు. క్రౌన్ చక్రాకి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఎవరికైనా క్రౌన్ చక్ర సరిగా లేకపోయినా, ఆరాలో ఎవరికైనా ఇబ్బంది ఉన్నా అప్పుడు ఈ మాల కనుక ధరిస్తే, అంటే కొంతమంది చనిపోయిన వాళ్ళ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, మన ఆరాలో ఉండి మన ఎఫెక్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఈ మాల ధరిస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
మైల్ టైంలో
దీన్ని ఎలా క్లీన్ చేయాలి? ఈ మాలని మనం ఎలా క్లీన్ చేయాలి? ఈ మాల మనం ధరించినప్పుడు నెగిటివ్ అవుతుంది కాబట్టి ఒక 2 డేస్కి అప్పుడు ఎలా క్లీన్ చేయాలి అంటే కనుక, దీని మీద ఇంట్లో బయట పెట్టి కర్పూరం వేస్తే, చితిపేస్తే అప్పుడు మళ్ళీ తిరిగి ఎనర్జెటిక్ అవుతుంది. అట్లాగే ధూపం వేస్తే ఓకే, కానీ దీన్ని తడపకూడదు. ఎందుకంటే ఇది ఒక చెట్టు నుంచి తయారు చేసింది కాబట్టి, చెక్కదు కాబట్టి ఇది తడిపితే పాడైపోతుంది. అందుకని కర్పూరంతో కానీ లేదా ధూపం వేసి కానీ దీన్ని మనం క్లీన్ చేసేసి వేసుకుంటాము. లేడీస్ పీరియడ్స్ టైంలో మాత్రం వేసుకోకూడదు.
ఇది 8 mm మాల అండి. ఇది కనుక 14 mm మాల చేసి ఆ గుమ్మానికి అటు ఇటు కనుక తగిలిస్తే నెగిటివిటీ రాకుండా,
గుమ్మ నెగిటివిటీ వస్తుందా? రాదు.
అది అటు ఇటు 14 సైజ్ మాల అది ఉంది, మీకు చూపిస్తాను తర్వాత.
మనం గుమ్మం బయట పెట్టినా కూడా అది కూడా మనకు ఉపయోగపడుతుంది.
14 mm మాల కనుక తగిలిస్తే గుమ్మానికి అటు ఇటు ఎలాంటి నెగిటివ్స్ లోపలికి రావండి.